Hi viewers, Jaganmohan Reddy ఆయనే ముఖ్యమంత్రి, Botsa Satyanarayana ఆయనే విద్యాశాఖ మంత్రి. నిజంగా నాకు అర్థం కావట్లేదు. ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ కొన్ని వందల మందిని ఉద్దేశించి ఒక సభలో నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఎంత హుందాగా ఉండాలి. అగైన్ మరలా ఈరోజు మూడేళ్ళకు పెళ్ళాన్ని మారుస్తాడు. ఇటువంటి వ్యక్తి కనుక పరిపాలనకు వస్తే మన ఆడపిల్లల సెక్యూరిటీ ఉండదు. ఇటువంటి పెళ్ళాలను మార్చేవాడు మీకు కావాలా? బా, అసలు ఆ భాష ఏంటి, ఆ వాడే పద్ధతి ఏంటి? PawanKalyan చెప్పినా, రేణుదేశాయ్ చెప్పినా మళ్ళా అదేనా? అంటే మీరు ఏవైతే ఆలోచిస్తారో రాష్ట్రంలో సమస్యల గురించి అవి పక్కెళ్ళిపోవాలి. మరలా PawanKalyan గురించి ఆలోచించాలి, లేదా Jagan గురించి ఆలోచించాలి. అదే ఆయన target. Coming to Botsa sir, mega D S C అంటే Jagan అలా అన్నాడు నాకు తెలియదు అని చెప్పేసి అన్నాడు మొన్న మధ్య. ఇప్పుడు వచ్చేసి రెండు మూడు రోజులు ఎప్పుడో చెప్తామని చెప్పేసి. ఏ రెండు మూడు రోజులు అంటే బాబు నాకు అర్థం కాదు. వాళ్ళు అధికారంలోకి నిన్న వచ్చారా? రెండు వేల పంతొమ్మిది జూన్లోనే ఎప్పుడు అధికారంలోకి వచ్చింది వాళ్ళు. ఇప్పుడేంటండి ఇంకా మెగా DSC ఎక్కడ ఏంటంటే రెండు రోజులు చెప్తాం, అంగన్వాడితో చర్చలు మేము జరిపి మనకు కావాల్సిన ఇస్తామన్నాం, కానీ వాళ్ళు లేని పెద్ద పెద్ద డిమాండ్లు పెడుతున్నారు, అది అయ్యేది కదా అంటారు. పరిపాలన చేత కాదు. ఇచ్చిన హామీలు నా తొంభై తొమ్మిది శాతం అమలుపరిచారని అంటా ఉంటారు. మరి ఆ తొంభై తొమ్మిది ఏంటో మరి వీళ్ళే చెప్పాలి. మెగా DSC హామీలో లేదా? Job Calendar హామీలో లేదా? మద్యపాన నిషేధం హామీలో లేదా? ప్రత్యేక హోదా ఏది అసలు ఏమైంది? పోలవరం కంప్లీట్ అయిందా? అమరావతి ఏమైంది? రోడ్లేవి? ఓరి భగవంతుడా, ఇలా చెప్పుకుంటూ పోతే దారుణ దారుణమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రం పక్కనోడి పిల్లల గురించి మాట్లాడతారు, మరలా ముఖ్యమంత్రి అంటారు. ఈయనేమో చదువుకున్నాడు పెరుగుతుంది అందుకే నిరుద్యోగులు ఎక్కువ అవుతున్నారు అంటారు. ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఎవరు మరలా వాళ్ళు భజన చేసేవారు కింద కామెంట్లు పెడతా ఉంటారు, మీరు వాళ్ళని అనొద్దు, వీళ్ళని అనొద్దు, వాళ్ళు అన్నది కరెక్టే. ఏం చేస్తున్నారు అసలు అర్థం కాబట్టి జనాలు కానీ వాళ్ళు కానీ మొత్తం కలగలి. ఈరోజు PawanKalyan గురించి మరలా భార్యల గురించి ఈయన Jagan మాట్లాడిన విధానం ఏదైతే ఉందో జుగుప్స కలిగిస్తుంది నాకైతే. అసలు ఓడిపోబోతున్న ఫ్రస్ట్రేషనా లేదన్నప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఏదన్నా బాగా హట్టాడా PawanKalyan వల్ల తెలియటం. కమింగ్ టు బొత్స గారు కీలకమైన పొజిషన్లో మంత్రిగా ఉన్నాడు. ఈ పాటికి ఎప్పుడు రాసిన ఒక మెగా DSC గురించి కూడా నాకు తెలియదని మొన్న అనటం, ఇప్పుడు వచ్చేసి చెప్తాం అన్నట్టుగా అనటం, ఇదే నాకు అర్థం కావట్లేదు. వీళ్ళే ముఖ్యమంత్రులు, వీళ్ళే మంత్రులు, నేనైతే ఇటువంటి వాళ్ళని అయితే చూడలేదండి. మీరు ఎవరైనా చూసారు ఇటువంటి వాళ్ళ గతంలో? కింద కామెంట్లో తెలియచేయండి. మరలా వాళ్ళు మరి తొంభై శాతం హామీలు అమలుపరిచావు, తొంభై శాతం హామీలు అమలుపరిచావు, నూట డెబ్బై నూట డెబ్బై మేము గెలుస్తానంటున్నారు.
ఏదో కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు ఏదో పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ కానీ వింటున్నప్పుడు we are winners, we are winners, we are going to get success, we are going to get success, I'm the winner, I'm the winner, ఇలా లేనిపోని మొత్తం చెప్పిస్తూ ఉంటారు. అలా వీళ్ళు ఏమన్నా పాట పాడుతున్నా నాకు అర్థం కావట్లా. తొంభై శాతం అమలు అమలుపరిచాం, తొంభై శాతం అమలుపరిచాం హామీలు, నూట డెబ్బై నూట డెబ్బై మేము గెలుస్తాం, ఏదో కానీ చేతబడి కానీ చేస్తే అదేదో అంటున్నట్టు, లేదంటే ఏదో చూస్తే భయపడి దాన్ని కలవరిస్తున్నట్టు, లేదంటే ఎవరు భయపెట్టి ఇదే అనాలరా నువ్వు అన్నట్టు అలా ఉంది వైసీపీ పరిస్థితి అయితే. ఇటువంటి వాళ్ళు ఏపీలో ఇప్పుడు అధికారంలో ఉండటం అనేది నిజంగా ఆ దేవుడే చెప్పాలి దీని సమాధానం ఏంటో.